Welcome to MG9 news. Bhadradri Kothagudem జిల్లా చంద్రుగొండ పరిధిలోని పంచాయతీలలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల్లో భాగంగా రెండవ రోజు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం పంచాయతీ శాఖ మంత్రి ధనసరి సీతక్క, జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా, అశ్వారావుపేట నియోజకవర్గం శాసనసభ్యులు జారే ఆదినారాయణ ఆదేశానుసారం గురువారం స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మండల special officer Sanjeevarao, MPP Banothu Parvathi, MPDO G Revathi హాజరైనారు. 13 పంచాయతీలలో బాధ్యతలు తీసుకున్న గెజిటెడ్ అధికారులు పంచాయతీలలోని గ్రామాల్లో స్వయంగా చీపురు పట్టి చెత్తను తొలగించారు. అదేవిధంగా పారిశుద్ధ్య సమస్యలను ప్రజలు అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికల అనంతరం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడంతో నూతన ఉత్సాహంతో పంచాయతీ కార్మికులు తమ పనుల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలు పంచాయతీల సెక్రటరీలు, జిల్లా పరిషత్ హై స్కూల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎం బోజ్యానాయక్, కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర కార్యదర్శి కోదుమూరి దయాకర్, హెచ్ఎం వాసిరెడ్డి కృష్ణకుమారి, ఎంపీఓ తోట తులసిరాం, ఏపీఓ రామచంద్రరావు, ఉపాధ్యాయులు మధుసూదన్ రావు, సృజన, కరుణ, సుష్మిత, విజయ్, ఇందిర, ఎంఎస్యుఐ మండల అధ్యక్షులు ఎండి వాసిం, సిఆర్పి సేవియా నాయక్ తదితరులు పాల్గొన్నారు. AP Telangana MG9TV news channel TS state incharge Syed Noore Rabbani.
అంటే వాళ్ళు
రండి వాటర్.
ఇప్పుడు వీళ్ళు కొత్తగా అంటే మళ్ళీ ఇప్పటి నుంచి కదా, ఇప్పటి నుంచి చేస్తారంటే ఇప్పుడు జాయిన్ అయ్యారు చేస్తారని చెప్పి.
దా బ్రదర్.
ఇక అలాంటప్పుడు వాళ్ళని ఇచ్చుకోమరి మమ్మల్ని అడగ.
ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా 7వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు జరపబడుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు జెడ్పిఎస్ఎస్ చండ్రుగొండ హై స్కూల్ నందు మరి గౌరవ ఎంపీపీ గారు, మరి ఎండిఓ గారు, హెడ్ మాస్టర్ గారు, మరి భోజనాయక్ గారు, మరి గ్రామ పెద్దలు, తర్వాత అందరూ ఎంపీఓ గారు, మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, తర్వాత విలేకరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఈ పారిశుద్ధ్య కార్యక్రమాన్ని గవర్నమెంటు కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి స్కూలు, గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఎక్కడ ఉన్నా కూడా వాటన్నిటికీ కూడా సరైనటువంటి నీటిపారుదల వసతి, తర్వాత ప్రిమిసెస్ అంతా కూడా శుభ్రంగా ఉంచేటటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దీనిలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తునగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని చండ్రుగొండ మండల ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది. Thank you.